డియర్ పేరెంట్స్, ఇండియన్ నేవీలో ఉద్యోగ అవకాశాలు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇండియన్ నేవీలో నోటిఫికేషన్స్ పడ్డాయి. ఆ నోటిఫికేషన్ అనుసరించి గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లో ఇప్పుడు ఈ ఎన్నికలు ఉంటాయి. అంటే ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ లేదా ఎగ్జామ్ సంబంధించి గ్రూప్ బి, గ్రూప్ సి రెండు రకాల పోస్టులకు విడివిడిగా పరీక్ష నిర్వహిస్తారు. ఈ పరీక్ష విధానం, సిలబస్ రెండు కూడా ఒకటే, కాకపోతే కొంత వేరుగా ఉంటుంది. ప్రశ్నల స్థాయిలో తేడా ఉంటుంది. గ్రూప్ సి ప్రశ్నలో 10వ తరగతి స్థాయిలోను, గ్రూప్ బి డిగ్రీ స్థాయిలోనూ సబ్జెక్టు ఉంటుంది. పరీక్ష 100 మార్కులకు ఉంటుంది. ఆబ్జెక్టివ్ పద్ధతిలో నిర్వహిస్తారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది. దీంట్లో నెగిటివ్ మార్క్స్ అనేది ఉండదు. జనరల్ ఇంటెలిజెన్స్లో 25 మార్కులు, జనరల్ అవేర్నెస్ 25 మార్కులు, కాంపిటేటివ్ అప్టిట్యూడ్ 25 మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో 25 మార్కులు ఉంటాయి. మరి ఇందులో ఏ ఏ పోస్టులు ఉన్నాయి చూసినట్టయితే గ్రూప్ బిలో చార్జ్మెన్, వర్క్షాప్, ఫ్యాక్టరీ, మెకానిక్. దీనికి సంబంధించి దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే బీఎస్సీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఏదైనా సబ్జెక్టులు చదివి ఉండాలి. లేదా chemical, electrical, electronics, mechanical, computer ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేయాలి. లేదా మెకానిక్ విభాగాన్ని మాత్రం mechanical, electrical, electronics and production ఇంజనీర్లో డిప్లొమాతో పాటు సంబంధిత విభాగాల్లో 2 సంవత్సరాల అనుభవం ఉండాలి. వయసు 25 సంవత్సరాలు మించరాదు. ఇకపోతే గ్రూప్ సిలో సైంటిఫిక్ అసిస్టెంట్స్, దీనికి eligibility BSc physics, chemistry, electronics, ఓషనోగ్రఫీతో పాటు 2 ఏళ్ల పాటు అనుభవం ఉండాలి. 30 ఏళ్ళ వయస్సు. అంటే బీఎస్సీలో ఫిజిక్స్ అయినా, కెమిస్ట్రీ అయినా, ఎలక్ట్రానిక్స్ అయినా, ఓషనోగ్రఫీ ఏదో ఒక సబ్జెక్టు పాస్ అయిన వాళ్ళకు సైంటిఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఎలిజిబుల్. 30 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఉంటుంది. ఇక డ్రాఫ్ట్ మ్యాన్ సంబంధించి 10వ తరగతి తర్వాత డ్రాఫ్ట్ మ్యాన్ షిప్లో 2 ఏళ్ళు ఐటీఐ చేసిన వాళ్ళకి ఇది ఎలిజిబుల్ ఉంటుంది. 25 సంవత్సరాల వయసు. ఇకపోతే ఫైర్మెన్, ఇంటర్మీడియట్తో పాటు fire fighting elements basic course చేసి ఉండాలి. అలాగే నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. 27 ఇయర్స్ వీటికి ప్రామాణికం. ఇక ఫైర్ ఇంజన్ డ్రైవర్స్, ఇంటర్మీడియట్తో పాటు heavy motor vehicle driving licence ఉండాలి. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు ఉండాలి. 27 సంవత్సరాల వయసు. ట్రేడ్మెన్ మెట్, 10వ తరగతితో పాటు నిర్దిష్ట ట్రేడుల్లో ఐటీఐ పూర్తి చేసి ఉండాలి. ఇవే కాకుండా pest control workers, cooks, multi tasking works, ministerial, వీటికి 10వ తరగతి సరిపోతుంది. 25 ఏళ్ళ వయసు ఉంటుంది. అన్ని విభాగాలను ఎస్టీ, ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు, దివ్యాంగుల కేటగిరీకి 10 నుంచి 15 ఏళ్ళు గరిష్ట వయసు సడలింపు ఉంటుందని గుర్తు చేయడం జరుగుతుంది. ఇకపోతే గ్రూప్ బి పోస్టులకు ఎంపికైన వారు లెవెల్ 6 స్థాయిలో ఉండే సాలరీస్ ఉంటాయి. 35,400 మూల వేతనంతో పాటు అన్నీ కలుపుకుంటే ప్రతి నెల 60,000 నుండి వీళ్ళ వేతనం ప్రారంభమవుతుంది. వీరు ఇంజనీర్లకు సహాయకులుగా ఉంటారు. సాంకేతిక విభాగాల్లో పనిచేస్తారు. గ్రూప్ సిలో డ్రాప్మెన్స్కి లెవెల్ 4 వేతనం 25,500తో స్టార్ట్ అయ్యి 45,000 ప్రారంభ వేతనం ఉంటుంది. ఇక ఫైర్మెన్కి లెవెల్ 2 వేతనంతో పాటు 19,900 మూల వేతనం ఉంటుంది. 35,000 మొదటి జీతం ఉంటుంది. ఇక ఫైర్మెన్ ఇంజన్ డ్రైవర్కి లెవెల్ 3లో 21,700తో స్టార్ట్ అవుతుంది, 40,000 జీతం పొందవచ్చు. ట్రైన్మెన్కి 18,000తో స్టార్ట్ అయ్యి 30,000 జీతం పొందవచ్చు. ఇక ట్రేడ్ మెన్ సబ్మెరైన్లు, షిప్పుల్లో ఉత్పత్తి నిర్వహణ విధిలో పాల్గొంటారు. మల్టీ టాస్కింగ్ పోస్ట్ స్టాఫ్కి ఎవరైనా ఎన్నికైన వారు వివిధ రకాల ఫైల్స్ తీసుకెళ్లడం, క్లరికల్ విధులు నిర్వహిస్తారు. ఈ ఎగ్జామ్ ప్రతి సంవత్సరం ఆగస్టులో ఉంటుంది. ఆన్లైన్లో స్వీకరిస్తారు. ఎస్టీ, ఎస్టీ దివ్యాంగులకు ఫీజు లేదు. మిగిలిన వారికి 295 ప్లస్ GST ఉంటుంది. పరీక్ష తేదీలను ప్రతి సంవత్సరం ఆగస్టు నుండి స్వీకరించిన తర్వాత ఆగస్టు ఎండింగ్లో ముగుస్తుంది. అక్టోబర్లో ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇది వారి ఫోన్ నెంబర్లకి, మెయిల్ ఐడీలకి పంపడం జరుగుతుంది. అందుకని ఇండియన్ నేవీకి సంబంధించి మీరు వివిధ ఉద్యోగాల్లో చేరాలనుకునేవారు తప్పకుండా ఈ ఉద్యోగాల్లో చేరండి. మీకు మంచి అవకాశాలు ఉంటాయి. ఇందులో 4 రకాలే ఉంటాయి కనుక, అది కూడా ఇంటరు 10th లెవెల్లో, డిగ్రీ లెవెల్లోనే ఎగ్జామ్ రాసేది ఉంటుంది కనుక మీకు మంచి అవకాశాలు ఉంటాయి. తప్పకుండా ప్రయత్నం చేయండి. All the best friends, all the best students, all the best dear parents. Indian నేవీలో ఉద్యోగ అవకాశాలు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇండియన్ నేవీలో నోటిఫికేషన్స్ పడ్డాయి. ఆ నోటిఫికేషన్ అనుసరించి గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లో ఇప్పుడు ఈ